అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. తాడిమేటి శ్రీదేవి గారి రచన అలా అనంతంగా అనే కథ విందాం. కదలకుండా కూర్చోలేవు, బొంగరంలా తలాడిస్తూ ఉంటే జడలా వేస్తాను, గట్టిగా కసిరింది సుందరి తన ఆరేళ్ల కూతురు ఉషను. నీకింత విసిగేమిటోయ్, పిల్లల్ని అలా కసురుకుంటే ఎలా? నెమ్మదిగా చెప్పేలా చెప్పాలి కాని. అక్కడే పేపర్ తిరగేస్తున్న సుందరం అన్నాడు. ఓయబ్బో, చెప్పేలా చెప్తే వినే పిల్లలేనా వీళ్ళు? పోనీ మీకంత ఓపిక ఉంటే మీరు చెప్పొచ్చు కదా. అక్కడికి మీరేమో వాళ్ళకి పరమశాంత స్వరూపులు, నేనేమో రాకాసిని అనేనా మీ ఉద్దేశం? హోంవర్క్ చేయించటము, చదివించటము అన్నీ నేను చూసుకోవాలి. అసలే సిలబస్ ఎక్కువగా ఉంటుంది, మధ్య మధ్యలో పరీక్షలొకటి. అవి వాళ్లకో నాకో అర్థమై చావటం లేదు. ప్రాజెక్టులు, డ్రాయింగులు అంటూ దుంప తెంపుతున్నారు. వాటి కోసం బజార్లంబట తిరిగి తిరిగి నా తల ప్రాణం తోకకు వస్తుంది, విసురుగా అంది సుందరి. అందుకే కదటోయ్ నిన్ను ఉద్యోగం చేయొద్దని చెప్పాను, రెండు చోట్ల కష్టపడలేవని. ఆ ఈ చాకిరి పది ఉద్యోగాలు పెట్టు, ఓ మెప్పు మెహర్బానీ ఏమన్నా ఉన్నాయి కనుకనా? గానుగెద్దు బతికై రోత పడుతుంది. మూతి మూడు వంకర్లు తిప్పింది. కదలొద్దన్నానా? చెప్తే వినవు. మొండితనంలో మేనత్తను మించిపోయావు. పిల్ల బుగ్గ సుందరి చేతిలో రెండంగుళాలు సాగింది. దాంతో పిల్ల గొల్లుమనటం, సుందరం కయ్యమనటం ఒక్కసారే జరిగాయి. మధ్యలో మా చెల్లెల మాట ఎత్తుతావెందుకు? తిట్టుకుంటే నీ పిల్లను నువ్వు తిట్టుకో, ఎగిరాడు సుందరం. అవును నా పిల్లే, కానీ బుద్ధులు మీ చెల్లెలివే. అత్తయ్యగారు చెప్పిన మాట ఒక్కటైనా చెవికెక్కించుకునేదా? ఆవిడ్ని ఏడిపించుకు తినేది కాదు. నిజం చెప్పండి, ఛాలెంజ్ చేస్తున్నట్టు అంది. అబ్బో అత్తయ్య గారు, ఆవిడ ప్రతి మాట నీకు విసుగ్గానే ఉండేది. పోయింది కాబట్టి ఇప్పుడు మంచిదైపోయిందా? కౌంటర్ ఇచ్చాడు. అనండి అనండి, ఎంత బాగా చూసినా నేను పరాయింటి నుంచి వచ్చిన దాన్నేగా. మీరు మీరు ఒకటి ముక్కు చీదేసింది. చాల్లే, నెత్తి మీద నీళ్లకుండ ఉంటుంది ఎప్పుడు. ఆ రవిగాడు ఇంకా బాత్రూమ్ నుంచి వచ్చినట్టు లేడు. స్కూల్కి టైం అవుతుందని ఏమైనా జ్ఞానం ఉందా వాడికి? ఏమైనా అంటే సమాధానం చెప్పకుండా నుంచుంటాడు. నానిముచ్చు వెధవ. చురుకు లేకుండా మన్ను తిన్న పాములా ఉండటం ఎవరి పోలిక వచ్చిందో వ్యంగ్యంగా అన్నాడు. మీరు డైరెక్ట్గా అనకపోయినా మా అన్నయ్యనే అంటున్నారని తెలుసు. ధైర్యం ఉంటే నాలా మొహం మీదే అనాలి. ఇలా మెలిక మాటలు మా ఇంట వంట లేవు, దులిపేసింది సుందరి. అవును పాపం, మిమ్మల్ని చెప్పే ఎవరినైనా చెప్పాలి. ఎదుటి వాళ్ళని దులిపేయటమే నిజాయితీ అనుకుంటారు. ఎక్కడికి పోతుంది ఈ పుట్టుకతో వచ్చిన బుద్ధి? అవును, పుడకలతో గాని పోదు. నిండింట్లో ఇలాంటి మాటలు అనడం మీకే చెల్లింది. విసురుగా జడవేయటం ముగించి పిల్లను ముందుకు తోసింది. అద్దంలో చూసుకున్న ఉష, ఇవాళ బుధవారం స్పోర్ట్స్ డే కదా, వైట్ రిబ్బన్లు వేయలేదేమిటి అంటూ రాగం తీసింది. కావలసిన రిబ్బన్లు ముందే తెచ్చి పెట్టుకోలేవు, అంతా అయ్యాక మొదలెడతావు. నేనేదో ఖాళీగా ఉన్నట్లు పొద్దుట్నుంచి ఒంటి చేత్తో చేసుకొస్తున్నాను. ఇంకా క్యారియర్లు సర్దాలి. కాసిని కాఫీ నీళ్లు గొంతులో పోసుకోవటమే కష్టమైపోతుంది, జీరగా ధ్వనించింది సుందరి గొంతు. ఏదో బండలెత్తినట్లు ఆపసోపాలు పడతావెప్పుడు చూసినా.
ఎవరి ఇంట్లో పని వారు చేసుకోవటం కూడా బ్రహ్మాండమే. భర్త మాటల్లోని వెటకారానికి సుందరికి ఒళ్ళంతా కారం రాసినట్లయింది. అదే మరి నేను మొత్తుకునేదీను. మీరు ఆఫీస్కి వెళ్లేలాగా ఓ చెయ్యి వేస్తే నాకు పని తెములుతుంది. మా అన్నయ్య చక్కగా సహాయం చేస్తాడు. మా వదిన అదృష్టవంతురాలులేండి నిట్టూర్చింది. అలా ఆడంగి పనులు చేయటం మా ఇంటా వంట లేదు ఈసడించాడు సుందరం. మా ఆఫీసులో పనిచేసే మాధవి గారు ఇంట బయట ఎంత బాగా సమర్థించుకొస్తుందో, ఎప్పుడు చూసినా నవ్వు మొహంతోనే ఉంటుంది. పనుల్లో ఆడామగా తేడాలు చూపించటంలోనే మీ సంస్కారం బయటపడుతుంది. మీరు తెగ పొగడేస్తున్నారే ఆ మాధవి గారిని, దానికి కారణం ఆవిడ భర్త కృష్ణమూర్తి గారు. ఆడపని మగపని అని తేడాలు లేకుండా ఇద్దరం అన్ని కలిసి చేసుకుంటామని ఆవిడే చెప్పారు. ఆ విషయం మాత్రం తమరికి ఎక్కదు. సర్లేండి, మనిద్దరికీ ఇది ఎప్పుడూ ఉండేదే కానీ నేనివాళ బజారుకి పోలేను. మీరే ఏవో రెండు కూరలు తెచ్చి పడేయండి అంటూ నీరసంగా సోఫాలో కూలపడింది సుందరి. ఏమిటిలా అయిపోతున్నావు? జ్వరంగాని వచ్చిందా ఏమిటి? సుందరి మెడ మీద చెయ్యి వేస్తూ ఆదుర్దాగా అడిగాడు. డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళనా అని భర్త ఆదరంగా అడిగిన తీరుకి ఆమె కళ్ళలోకి నీరు చేరింది. చా, ఏమిటిది చిన్నపిల్లలా అంటూ ప్రేమగా దగ్గరికి తీసుకుని కళ్ళొత్తాడు. మరేం లేదు, నేను బాగానే ఉన్నాని అని సుందరి చెప్తున్నా వినకుండా ఆఫీస్కు ఫోన్ చేసి సెలవు చెప్పేశాడు. కూరగాయలు తెచ్చాడు, వంటలో సహాయం చేశాడు. ఆ రోజంతా ఒకరికి ఒకరు అన్నట్లు గడిపారు. చీటికి మాటికి ఒకరినొకరు బాధ పెట్టుకోకూడదు అని నిర్ణయం చేసుకున్నారు. మా అమ్మమ్మ చెప్పేదండి, భార్యాభర్తల తగవులు అద్దం మీద ఆవగింజల్లాంటివని, ఎంతోసేపు నిలబడవని అంది సుందరం. అలాగా, నేను ఇంకోటేదో విన్నానే చిలిపిగా అన్నాడు సుందరం. ఏం విన్నారేమిటి అంది సుందరి నవ్వు దాచుకుంటూ. మొగుడు పెళ్లల గొడవలన్నీ పడక గదిలో పరిష్కారం అయిపోతాయట. గొప్ప రహస్యం చెప్తున్నట్లు చెప్తున్న భర్తని చూసి కిలకిలా నవ్వింది. అరమరికలు లేని ఆనందంతో ఇద్దరూ ఆదమరిచారు ఆ రోజు. మర్నాడు సుందరం బాత్రూం నుంచి అరుస్తున్నాడు. ఎన్నిసార్లు చెప్పాలి సోప్ అవ్వగానే కొత్తది పెట్టమని? ఇంత బద్ధకం ఏమిటసలు నీకు అంటూ. సోప్ ఉందో లేదో చూసుకోకుండా బాత్రూంలో దూరి కూర్చుంటారు. వంట పని పిల్లల పని చూడనా, మీకన్నీ అందిస్తూ కూర్చోనా? పైగా బద్ధకం అనటం ఒకటి. మిమ్మల్ని ఇలా పెంచి నాకు కట్టబెట్టిన మా మహాతల్లి ననాలసలు. మాటలు జాగ్రత్తగా రాని. మధ్యలో మా అమ్మ ఏం చేసింది? ఎప్పుడూ ఆడిపోసుకుంటూ ఉంటావు. ఇప్పుడు అసలు ఆవిడ ఊసెందుకు? ఆవిడ ఊసెందుకు అంటారేమిటి? మా వాడంత మంచివాడు, బుద్ధిమంతుడు ఇంకొకరు ఉంటారని మా వాళ్ళని బుట్టలో వేసింది ఆవిడే కనుక. మా అమ్మాయికి నోట్లో నాలుక లేదు, అమాయకురాలు అని మీ నాన్న చెప్పాడుగా. అంటే ఏమిటిప్పుడు నేను గయ్యాళినా? నడుం మీద చేతులు వేసుకుంటూ కళ్ళు పెద్దవి చేసింది. నేననటం దేనికి? స్పష్టంగా కనపడుతుంటే ఇంతకీ సబ్బు తెచ్చావా లేదా? తేక చస్తానా? ఇదిగో.
జలకాలాడి తొందరగా తెమిలిరండి. మళ్ళీ టిఫిన్ చల్లారిపోతుందంటూ అదో గొడవ. అవును పాపం, నా వల్ల నీకెన్ని ఇబ్బందులో మరి. ఉన్న మాటలంటే ఉలికెక్కువని ఊరికే అన్నారా? మన పెళ్లిలో మీ వాళ్ళు టిఫిన్ చల్లారింది అంటూ ఎంత రాద్ధాంతం చేశారు. మర్చిపోయే సంగతా? అబ్బో, అక్కడికి మీ వాళ్ళు మా అడుగులకు మడుగులొత్తినట్లు మాట్లాడుతున్నావు. మీకసలు మర్యాద మన్ను తెలిసి చస్తేగా. ఆగండక్కడ, మా వాళ్ళ మర్యాదలకే వంకలు పెడుతున్నారు. కాశీ ప్రయాణం అప్పుడు గడ్డం కింద బెల్లం ముక్క పెట్టిన మా అన్నయ్యకి కాస్త మంచి ప్యాంటు షర్టు పెట్టడానికే మొహం చూసుకున్నారు మీ వాళ్ళు. మీరు మా వాళ్ళకి పెట్టిన బట్టల మాటేమిటి? మంచివాళ్ళు కాబట్టి అల్లరి చేయలేదు. ఆ మీరు మీ మంచితనాలు. సుందరి మూతి ముప్పై వంకర్లు తిప్పింది. చాలే, ఎక్కువగా తిప్పకు, చూడలేక చస్తున్నా. అవును, ఎందుకు చూడగలుగుతారు? పెళ్ళైన కొత్తలో ఇదే మూతి తెగ ముద్దొచ్చేది. అంతేలేండి, మగవాళ్ళు మనసులు శ్రావణ మేఘాల్లాంటివి అని ఊరికే అనలేదు. ముక్కు ఎగబీల్చింది సుందరి. శ్రావణ మేఘంలా నువ్వు వర్షిస్తూ నన్నంటావేం? వెక్కిరింపుగా అన్నాడు సుందరం. శ్రావణ మేఘాలు ఎప్పుడు కురుస్తాయో మానుతాయో చెప్పలేనట్లు మగాళ్ల ప్రేమలు కూడా మారిపోతాయట. ఎటొచ్చి మా ఆడాళ్లమే వెర్రిమొహాల ముక్కు చీదేసింది. అయ్యబాబోయ్, ఇప్పుడు కుళాయి విప్పకు, నాకు ఆఫీస్ టైం అయిపోయింది అంటూ గబగబా టిఫిన్ నోట్లో కుక్కుకోవటం మొదలుపెట్టాడు. నెమ్మదిగా తినండి, పొలమారగలదు కంగారుగా అంటూ మంచినీళ్ళ గ్లాస్ తెచ్చి టపీమని ప్లేటు పక్కన పెట్టింది. గడగడా మంచినీళ్లు తాగి లేచాడు. హెల్మెట్ సోఫాలో పెట్టాను, మర్చిపోకండి, జాగ్రత్తగా వెళ్ళిరండి. నువ్వు కదులు మరి, త్వరగా ఎదుర్రా, నువ్వు ఎదురొస్తే నా పనులన్నీ జామ్ జామ్ అని అయిపోతాయి. సాయంత్రం త్వరగా వచ్చేస్తాను. పిల్లల స్లిప్ టెస్టులు అయిపోయాయన్నావు కదా, పార్కుకు వెళదాం, బీ రెడీ. హుషారుగా గడప దాటాడు సుందరం. నేను ఎదురు రాకపోతే ఈయనకు మనసు మనసులో ఉండదు మురిపెంగా అనుకుంటూ నవ్వుకుంది. సాయంత్రం పిల్లలు సుందరి రెడీ అయి ఎదురుచూపులు మొదలుపెట్టారు. త్వరగా వస్తానన్నవాడు మామూలు టైంకి కూడా రాకపోయేసరికి పిల్లలు ఉసూరుమంటూ టీవీ ముందు కూర్చున్నారు. ఏదో అర్జెంటు పని తగిలి ఉంటుంది, ఇంకోసారి తప్పకుండా వెళ్దాం అని వాళ్ళని బుజ్జగించి సముదాయించింది. ఫోన్ చేస్తుంటే ఎంగేజ్ వచ్చింది. వంట చేసి పిల్లలకు అన్నం పెట్టేసింది. ఆమె మనసు కుతకుతలాడుతుంది. తనంతట తాను పెందరాళే వస్తానన్న మనిషి ఇంటి ధ్యాసే పట్టకుండా ఉన్నాడు. పోని అంతగా పని ఉంటే ఫోన్ చేసి ఒక్క ముక్క చెప్పొచ్చుగా, పెళ్ళామే కదా అని లోకువ. ముందంతా కచ్చిగా ఆలోచించిన ఆమెకు ఎంతసేపటికి భర్త ఫోన్ ఎత్తకపోయేసరికి కంగారు మొదలైంది. పిల్లలు నిద్రలో పడ్డారు. అసలు ఎన్నో యాక్సిడెంట్ల గురించి వింటున్నాం, ఏమీ అవ్వలేదు కదా అనే ఆలోచనకే ఆమె మనసు సుడిగాలిలో దీపంలా రెపరెపలాడింది. పది దాటాక ఇల్లు చేరాడు సుందరం. విసురుగా ఏదో అనబోయి అతని వాలకం చూసి తమాయించుకుంది. కుర్చీలో కూలబడి తల వెనక్కి వాల్చి కళ్ళ మీద చెయ్యి పెట్టుకున్న అతన్ని చూస్తే ఆమె గుండె గుబగుబలాడింది. పరుగున వెళ్ళి మంచినీళ్లు తెచ్చి ఇచ్చి ఏమైందండి అంది భుజం మీద చెయ్యి వేస్తూ. మా ఆఫీసులో స్వీపర్ శాంతమ్మ చాలా మంచిదని, భర్త పోయాక ఆ జాబ్ చేస్తూ పిల్లలిద్దరినీ కష్టపడి చదివిస్తుందని చెప్పాను కదా. అవును, ఇద్దరు ఆడపిల్లలు, తల్లికి సాయంగా ఉంటూ కష్టపడి చదువుకుంటున్నారు అని చెప్పాను కూడా అంది.
అయితే అన్నట్లు చూస్తూ, శాంతమ్మ ఇవాళ ఉన్నట్టుండి పడిపోయింది. హాస్పిటల్కి తీసుకువెళ్ళాం. ఆమెకు లంగ్ క్యాన్సర్ బాగా ముదిరిపోయిందట. చాన్నాళ్లగా దగ్గు వస్తుంటే ఏదో మందు వేసుకుంటూ నెట్టుకొస్తున్నట్టుంది. పిల్లల్నే తప్ప తన ఆరోగ్యం పట్టించుకోలేదు. పిల్లలు టెన్త్, ఇంటర్ చదువుతున్నారు. ఆమెకేమైనా అయితే ఆ పిల్లలు ఏమైపోతారో పాపం బాధపడ్డాడు. భర్త సున్నిత మనస్తత్వం తెలిసిన సుందర్కి అంతా అర్థమైంది. బాధపడకండి, మరీ చిన్నపిల్లలు కాదు కదా, కష్టం సుఖం తెలిసిన వాళ్ళు. ఆఫీసులో అందరూ తలా కొంత సాయం చేస్తే వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడతారు. దిగులు పడితే లాభమేమిటి? ముందు జరగాల్సింది చూడాలి. మా రంగనాథం మామయ్య పేద విద్యార్థులకు సహాయం చేస్తూ ఉంటాడు. ఎవరైనా కష్టపడి చదువుకునే పేద పిల్లలు ఉంటే చెప్పమని ఫీజులు కడతానని చాలాసార్లు చెప్పాడు. ఆయన పిల్లలిద్దరూ కూడా బాగా సంపాదించుకుంటున్నారు. తన పెన్షన్తో మంచి పనులు చేయాలని ఆయన తపన. వీళ్ల గురించి ఆయనకు చెబుదాం. పెట్టలేకపోయినా పెట్టే చెయ్యి చూపించాలంటారు. ఇంకా ఆలోచనలు వదిలి లేవండి, ఫ్రెష్ అయి వస్తే అన్నం వడ్డిస్తాను. చెయ్యి పెట్టి లేవదీసింది. నువ్వు చాలా తెలివి సమర్థత ఉన్నదానివి నందు సుందు. ఎంత పెద్ద సమస్యనైనా ఇట్టే తేల్చేస్తావు. నీ మాటలతో నా మనసు తేలికపడింది మనస్ఫూర్తిగా అన్నాడు సుందరం. నన్ను తర్వాత పొగడొచ్చు, కానీ ముందు మీరన్నిటికీ ఇలా కదిలిపోవటం మానుకోవాలి. అయినా కష్టాలనేవి మనుషులకి కాక మానులకు వస్తాయా? చిరునవ్వుతో అంటున్న భార్య వైపు ప్రేమగా చూశాడు. నవ్వుకుంటూ వంటింట్లోకి నడిచింది సుందరి. బావగారు స్పాట్ వాల్యుయేషన్కి వెళ్తున్నారట. చెల్లాయి పిల్లల్ని తీసుకుని వస్తానని ఫోన్ చేసింది. పది రోజులు ఉంటుందట నెమ్మదిగా అన్నాడు సుందరం. ఆహా, అన్నలం గారికి చెల్లెలం గారి నుంచి ఫోన్ వచ్చిందన్నమాట. ఎప్పుడైనా ఒక్కసారైనా ఇలా రావాలనుకుంటున్నాను. నీకు పుట్టింటికి వెళ్లే ప్లాన్ ఏమైనా ఉందా అని మాట వరుసకైనా అడిగిన పాపాన పోదు ఈసడింపుగా అంది సుందరి. ఎవరికి చేస్తే ఏమిటి తేలిగ్గా తీసేయబోయాడు. అవునవును, ఇలాంటి వాటికి మీకేమీ పట్టింపులుండవు. అదే మా వాళ్ళు ఎవరైనా ఏ ఊరు వెళ్తూ దారే కదా అని ఒక్క పూట దిగినా ముందు చెప్పి రాలేదని తెగ గుంజుకుంటారు. సర్లేవోయ్, దానికి మాత్రం ఎవరున్నారు? ఎక్కడికి వెళ్తుంది? కావాలంటే అది వచ్చి వెళ్ళాక నువ్వు పుట్టింటికి వెళ్ళి నాలుగు రోజులో పది రోజులో ఉండిరా నచ్చ చెప్తున్నట్లు అన్నాడు. మీరంతగా సోప్ వేయక్కర్లేదులేండి. ఆడపడుచు ఇంటికి వస్తానంటే ఏడ్చే రకాన్ని కాదు. కాకపోతే నాకు ఇవ్వాల్సిన గౌరవం నాకు ఇవ్వటం లేదని నా బాధ. ఏదో లేదు చిన్నపిల్ల, దానికి ఇలాంటివేవీ తెలియవు. ఏమిటి చిన్నపిల్ల? నాకంటే ఆవిడగారు ఆరు నెలలు చిన్న అంతే. నేను మీకు నాపసానిలా కనపడటం, ఆవిడ చిన్న బొట్టిలా కనపడటం మామూలైపోయింది ధ్వజం ఎత్తింది. ఇంతకీ ఏమంటావు? విసుగు ధ్వనించింది అతని గొంతులో. ఏమంటాను? ఏమీ అనను. ఏమైనా అనటానికి నా మాట ఎప్పుడు చెల్లిందని? వదినా మరదళ్ళన్నాక చీరలు సింగారించుకొని పెళ్ళిళ్ళకి పేరెంటాలకి తిరగటమే కాదు, ఒకరికొకరు సహాయము చేసుకోవాలి. మా పుట్టింటికి వెళ్తే నేను మా వదిన సరదాగా కబుర్లు చెప్పుకుంటూనే అన్ని పనులు చక్కపెట్టుకుంటాం. మీ చెల్లెలు వచ్చిందంటే ఇటు పుల్ల అటు పెట్టదు. ఎంతసేపు ఆ ఫోన్ పట్టుకొని కూర్చుంటుంది. పిల్లల్ని కూడా పట్టించుకోదు. ఇక పనమ్మాయి చుట్టాలు వచ్చారంటే సరి ముందే నాగాలు పెడుతుంది. అన్ని పనులు చెయ్యలేక నా నడుం పడిపోతుంది. సుందరి మాటల్లో నిస్సహాయత కనపడింది. ఆమె మాటల్లోని నిజం సుందరం మనసుకు తాకింది. ఈసారి నేను కూడా కొంత సాయం చేస్తాను, సరేనా? ఓదార్పుగా అన్నాడు. సర్లేండి, ఏదో నా బాధ చెప్పానంతే. రానివ్వండి, ఆడపడుచు అంటే అర్ధమొగుడు అంటారుగా. ఈ మొగుడు గారికి ఆ అర్ధమొగుడు గారికి సేవలు చేసి తరిస్తాను విసురుగా అంది. అలా అంటుంటావు కానీ నీ మనసులో ఏమీ ఉండదని నాకు తెలుసు సుందు నవ్వటానికి ప్రయత్నం చేశాడు. గిల్లి జోలపాడడం అంటే మీకు తెలిసినంతగా ఎవరికీ తెలుసు. ఏమిటోయ్ నన్ను మరీ అలా లెక్కేస్తున్నావు? మరే ఎందుకంటే మీరందరూ లెక్కల్లో మనుషులు కదా. బాబోయ్, ఇక్కడి నుంచి పారిపోవటం నయం. అవును, ఎప్పటినుంచో నాకు డౌట్, అసలు మన జాతకాలు కలిశాయని సిద్ధాంత గారు ఎలా చెప్పారంటావు? ఎప్పుడూ ఏదో ఒక పోట్లాట. క్వశ్చన్ మార్క్ మొహం పెట్టిన సుందరంతో, అదేనయ్యా సుందరం, సంసారంలో సరిగమలంటే బోధ చేస్తున్నట్టుగా అరచెయ్యి పైకెత్తి చూపి నవ్వేసింది సుందరి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.